ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతామృతము దశమాధ్యాయము విభూతి యోగము. నేను చెప్పెడి దానిని నియమముగ వినుచున్న కారణమున నీ మేలు కోరి ఇప్పుడు చేసేదాన్ని కొంత హిత బోధను. బ్రహ్మాది దేవతలకు ఋషులకు ప్రభుడనే నగుట వలన నా యొక్క ఉత్పత్తిని మరియును నా మహిమ నెరుగలేరు. అవ్యయుడలోకేశుడు అజుడును అని నన్ను ఎరుగువాడు సర్వ పాపముల వీడి పొందును శాంతిమయమగు మోక్షమున్. బుద్ధియును జ్ఞానంబును పొడమిలో సత్యంబు శమము దమము తపము దానమహింసయో తత్వమును సుఖ దుఃఖములు క్షమయును. యశమున పయశమును తుష్టియో భయము అభయమును కల్గుచుండును ప్రాణికి నా వలన కర్మానుసారముగను. మనవు వలనను కల్గిరి జగతిలో మానవులు పూర్వమందు అట్టి మానవులకు నేనిగా మూలంబు ఆది కాలమునందున. సనకాది మునులకెల్లా సప్తర్షి సంగంబులకు నెల్లను నేనే కారణమర్జున నిజమది నీ మదిని నమ్ముమోయి. నన్ను గొల్చెడు వారికి నాయందు భక్తి కలిగిన వారికి నన్ను చేరెడి జ్ఞానము ఇత్తును నాలోన చేర్చుకొందు.
నీవు చెప్పినదంతయో నిజమని నమ్మిన వాడను. నీ మహావైభవము
నీ శక్తి ఎరుగజాలరు ఎవ్వరు.
ఎందెందు వందు నీవో ఇమ్మహని ఎట్లెట్లు వర్తింతువో ఆ విధము తెలుపుమయ్యా అచ్యుత ఆలకించెద శ్రద్ధతో. ద్వాదశాదిత్యులందు విష్ణువై వర్ధిల్లు చొందు నేను. జ్యోతులకు జ్యోతి యగుచో వెలుగొందు సూర్య భగవానుడేను. సర్వవేదంబులందు సామమును నన్నుగా తెలియుమోయి. దేవగణములయందున నుండెడు దేవేంద్రుడను నేనిగా. ఇంద్రియంబుల లోపల మనసునయ్యి దేహమందుందును. సర్వభూతములందును చైతన్య రూపమున నుందు నేను. రుద్రులందున అర్జున శంకరులను నేనేగా. యక్షరాక్షసులందున ఫల్గుణ ఆకుబేరుండ నేను. అష్టవసువుల లోపల నేనేగా అగ్ని అయి వెలయుచుందు. పర్వతంబుల లోపల మేరువను పర్వతంబైయుంటిని. వరపురోహితులందున వాసిగా అల బృహస్పతి నైతిని. సైన్యాధిపతులయందు స్కందుడను సైన్యాధిపతిని నేను.
సరసులందున వెలయుదో ఫల్గుణ పరసాగరం బగుచును. రుచులయందెంచి చూడ భృగువను ఋషిని నేనయ్యుంటిని. వేదంబులందు నేను వేద్యమగు ఓంకారమయ్యుంటిని. సర్వయజ్ఞములందున ఎప్పుడో జపయజ్ఞమయ్యుంటిని. స్థావరములందు నేను చక్కగా హిమవంతమయ్యుంటిని. వృక్షములయందు చూడ అశ్వత్థ వృక్షమై వెలయుచుందు. దేవర్షులందు నేను దేవర్షి నారదుడనై వెలయు. గంధర్వులందు నేను ఘనముగా చిత్రరథుడైయుంటిని. సిద్ధులందున స్థిరముగా కపిలుడను సిద్ధుండనయ్యుంటిని. ఉన్నత శతములందునాయుంటిని ఉచ్చైశ్వరంబుచును. అర్జున కరులయందు వెలయదు ఐరావతంబగుచును. నా దివ్య మహిమ చేత నరులందు రాజునై వెలయుచుండు. ఆయుధంబులయందున వజ్రమను ఆయుధంబేనైతిని. ధేనువులయందు నేను శ్రేష్టమౌ కామధేనువునైతిని. జననకాలములందున స్మరుడనై వెలయుచుండును నిక్కము. సర్పంబులందు నేను వాసుకి సర్పంబునైయుంటిని. నాగులందున అరయగా అనంతుడను నాగమే నయ్యుంటిని. జలదేవతలయందున వరుడను జలదేవతను నేనుగా. పితృదేవతలయందు నా ఆర్యముడను పితృదేవతను నేను. న్యాయ పరిపాలకులలో దక్షుడవు యముడనేనయ్యుంటిని.
రాక్షసుల యందు నేను ప్రహ్లాదుడను పేరు పరుగుచుందు. గణితమునరించునట్టి వారిలో కాలమును నేనైతిని. మృగములందున చూడగా సింహమను మృగరాజు నేనైతిని.
సకులందునను చూడగా గరుడండను పక్షిరాజును నేనేగా.
తేజంబు గల వారిలో నున్నట్టి తేజంబు నేను నిజము. బలము గల వారిలోని బలమును నేనై వెలయుచుందు. యాదవుల యందు నేను అర్జున వాసుదేవుడనైతిని. పాండవుల యందు నేను ఫల్గుణ అర్జునుడనైయుంటిని. మునులలో నిన్నగానో ముఖ్యుడై వ్యాస భగవాను నేను. కవులలో యోచింపగా శ్రేష్ఠుడవు శుక్రుడను కవిని నేను. శిక్షించు వారిలో.